ఇవి జస్ట్ షూస్ మాత్రమే అనుకుంటే మీరు ఉప్పులో కాలేసినట్టే. హలో గాయ్స్, ఈ రోజు మనం వచ్చేసాం Bangkok లో డైమండ్ హబ్ కి. Bangkok బామలకే కాదండి, ఈ వజ్రాలకు వైడూర్యాలకు కూడా చాలా ఫేమస్. ఈ మాల్లో కనిపిస్తున్న ప్రతి ఐటమ్ డైమండ్ తో తయారు చేసిందే, ఈ గ్లాస్ తప్ప. ఇక్కడ కనిపిస్తున్న స్టోన్స్ వచ్చేసి డైమండ్స్.
సార్ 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 ఏంటి సార్ అది?
కానీ మీకు తెలియంది ఏంటంటే ఈ డైమండ్స్ ని ఫోర్ సీస్ అంటారు. అంటే colour, cut, clarity and carat అనమాట. ఫస్ట్ వన్ వచ్చేసి కలర్. డైమండ్స్ లో చాలా రకాల కలర్స్ ఉంటాయి. అయితే ఆ కలర్స్ ని డి టు జెడ్ వరకు కౌంట్ చేస్తారు. రెయిన్బోలో అయినా ఏడు రంగులు మాత్రమే ఉంటాయి. కానీ ఈ డైమండ్స్ లో కలర్స్ కి అసలు ఎండే ఉండదు. డైమండ్సే కాకుండా కొన్ని కలర్ స్టోన్స్ ఉంటాయి. అవి వచ్చేసి సఫైర్ అంటే బ్లూ, రూబీ అంటే రెడ్ కలర్, ఎమిరాల్డ్ అంటే గ్రీన్ కలర్. ఇవి ఇవి చాలా కాస్ట్లీ డైమండ్స్ కంటే. నెక్స్ట్ వచ్చేసి కట్. కట్ అంటే షేప్ అండి. Round, rectangle and oval shape లో ఉంటాయి. నెక్స్ట్ క్లారిటీ, అది ఎంత మెరిస్తే అంత కాస్ట్లీ అనమాట. లాస్ట్ వన్ వచ్చేసి క్యారెట్ అనమాట. ఎలా అయితే గోల్డ్ లో twenty two twenty four carats ఉంటాయో అలాగే డైమండ్ లో కూడా ఉంటాయి అనుకోకండి, అసలు ఉండవు. డైమండ్స్ లో క్యారెట్స్ అంటే వెయిట్ అనమాట. ఒక క్యారెట్ వచ్చేసి జీరో పాయింట్ టూ గ్రామ్స్ అంటే ఫైవ్ క్యారెట్ టెన్ గ్రామ్స్ అండి. అదే తులమంటంగా అండి. ఇక్కడ కనిపించే ప్రతిదీ డైమండ్ తోటే తయారు చేసింది. ఈ షూస్ చూడండి, ఏ మహానటికి రాసి పెట్టిందో. మీరు సబ్స్క్రైబ్ చేస్తే ఈ షూని గిఫ్ట్గా ఇస్తా.